హలో, నేను doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak everything and anything about women's health. ఈరోజు అసలు స్కానింగ్లో ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళకి స్కానింగ్ చాలా సార్లు రమ్మంటారు, ఎంతో సార్లు తీస్తున్నారు, త్రీ టైమ్స్ వెళ్తున్నాం, ఫోర్ టైమ్స్ వెళ్తున్నాం, మాకేం అర్థం కావట్లేదు అని అంటారు. అసలు ఫాలిక్యులర్ స్కాన్ అంటే ఏంటి, దాన్ని ఎప్పుడు చేస్తాము, ఎందుకు చేస్తాము అనే దాని గురించి డిస్క్రైబ్ చేయాలనుకుంటున్నాను. ఫాలిక్యులర్ స్కాన్ అంటే ఫస్ట్ యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్న అనుకుని వచ్చే వాళ్ళకి నెలసరి వచ్చిన రెండో రోజు స్కానింగ్ కూడా ఇంపార్టెంట్. దాంట్లో కొన్నిసార్లు మనకి ఏమైనా చిన్న చిన్న సిస్టులు ఉన్నా, ముందు నీటి గడ్డల్లాగా ఏమైనా ఉన్నా కూడా, ముందు నెలలో ఎగ్ రిలీజ్ అవ్వకుండా అలాగే సిస్ట్ లాగా ఉండిపోయినా, లేకపోతే అసలు ఎన్ని ఎగ్స్ పెరగడానికి అవకాశం ఉంది, యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అంటాం అనమాట. ఎన్ని ఎగ్స్ పెరగడానికి అవకాశం ఉంది, ఒక ఫైవ్ సెవెన్, అటువైపు సెవెన్, లెఫ్ట్ సైడ్ ఎన్ని, రైట్ సైడ్ ఎన్ని అనేది చూసుకుంటాం. అండ్ గర్భసంచిలో కూడా ఏమైనా తేడాలు ఉన్నాయా, ఏమైనా పాలిప్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది అర్థమవుతుంది అనమాట. అది ఫస్ట్ రెండో రోజు స్కానింగ్ చేసి చూసుకున్నాక ఎగ్స్ పెరగడం కోసం మెడికేషన్ స్టార్ట్ చేసుకుంటాం. పీరియడ్ వచ్చిన రెండో రోజు నుంచి రోజు ఒక టాబ్లెట్ వాడుతూ ఉంటాం అనమాట. ఒక ఫైవ్ డేస్ ఆ టాబ్లెట్స్ వాడటం వల్ల ఎగ్ పెరుగుతుంది. ఆ ఎగ్ పెరిగిన తర్వాత అప్పటి నుంచి మానిటరింగ్ స్టార్ట్ చేస్తాం. పీరియడ్ వచ్చిన సెకండ్ డే స్కాన్ చేసి మెడిసిన్స్ రాస్తాం కదా, so eighth day or ninth day నుండి స్కానింగ్ స్టార్ట్ చేస్తాం. ఫాలిక్యులర్ మానిటరింగ్ అంటాం దీన్ని. ఆ ఎగ్ ఫాలికల్ అంటాం దాన్ని. ఆ ఫాలికల్ ఎలా పెరుగుతుంది, ఆ నైన్త్ డే ఎంత ఉంది, ఎగ్జాంపుల్ నైన్త్ డే ఒక థర్టీన్ టు ఫోర్టీన్ ఎంఎం ఉందనుకోండి, మళ్ళా లెవెన్త్ డే కానీ ట్వెల్త్ డే కానీ ఇంకొకసారి చూస్తాం. మనము ఒక ఫాలికల్ ని ఒక రోజుకి one point five to two millimeters దాకా పెరగడానికి ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఇప్పుడు మనం నైన్త్ డే స్కాన్ చేసినప్పుడు ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎంఎం ఉంది అంటే మళ్ళీ eleventh or twelfth day scan చేసి చూసి అది ఎయిటీన్ ఎయిటీన్కి వచ్చిందా అని చూస్తాం. ఒకవేళ వచ్చింది అనుకోండి హ్యాపీ, లేదనుకో మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఫోర్టీన్త్ డే కానీ ఫిఫ్టీన్త్ డే కానీ ఇంకొకసారి చూసుకుంటాం. చూసుకొని అప్పుడు ఆ రోజు స్కానింగ్ లో మనకు కావాల్సిన maturity size eighteen to twenty mm is good size, eighteen to twenty two mm దాకా వెళ్ళొచ్చు అనమాట. So eighteen to twenty mm దాకా ఫాలికల్ వచ్చిందా లేదా చూసుకుంటాం. ఒకవేళ మెచ్యూరిటీ వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ గుడ్డుకి చుట్టూరా రక్తం సరఫరా సరిగ్గా అందుతుందా, వాస్కులారిటీ అంటాం. రక్తం సరఫరా అందితే అది రిలీజ్ అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు అనేది కూడా దాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది, దాని రక్తం సరఫరా అని చూస్తే. ఒకవేళ అది రిలీజ్ అయ్యి రప్చర్ అయ్యేటప్పుడు గర్భసంచి లోపల పొర కూడా బేబీని పట్టుకోవడానికి ప్రిపేర్ అవుతుందా, గర్భసంచి లోపల పొర చక్కగా మూడు పొరలు మూడు లైన్లలో కనపడుతుందా, దానికి రక్తం సరఫరా ఎంత అందుతుంది, వాస్కులారిటీ అనేది గర్భసంచి లోపల అండాశయం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ఆ ఆ స్కానింగ్. సో ఇప్పుడు నైన్త్ డే చేస్తాము, లెవెన్త్ ఆర్ ట్వెల్త్ డే చేస్తాము, మళ్ళీ ఫోర్టీన్త్ డే చేస్తాం. పెరిగిందని పెరిగింది అనుకోండి ఇంకొక రెండు రోజులు ఆగి ఆ టైంలో యాక్చువల్లీ ఓవులేషన్ జరుగుతుంది అనమాట. గుడ్డు పగిలి బయటికి విడుదలవుతుంది. ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళకి ఓవులేషన్ అనేది గోల్డెన్ పీరియడ్ అంటాం అనమాట. ఆ టైంలో ఆ గుడ్డు పగిలి బయటికి విడుదలైనప్పుడు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లో భార్యాభర్తలు కలిస్తే ఆ ఆ భర్త వీర్యం కణాలు వచ్చి ఆ గుడ్డును కలిసిందంటే గర్భిణీ వస్తుంది అనమాట. సో ఆ టైంలో ఇంటర్ కోర్స్ గురించి కేర్ఫుల్ గా ప్లాన్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అది ఎగ్ రిలీజ్ అయిందా లేదా అనేది ఫోర్టీన్త్ డే మెచ్యూర్ అయిపోయింది, బాగా మంచి సైజ్కి వచ్చింది, దానికి రక్తం సరఫరా బాగుంది అనుకోండి, మళ్ళీ సిక్స్టీన్త్ ఆర్ సెవెంటీన్త్ డే ఒకసారి చూసి అది దాని అంతటికి అది పగిలి బయటికి రిలీజ్ అయిందా లేదా అనేది మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటాం. పగిలిందని ఎలా తెలుస్తుందంటే దాన్ని గుండ్రంగా ఉండేదంతా ఫ్లూయిడ్ బయటకు వచ్చేస్తుంది, లోపలంతా నీరు పడిపోతాయి, ఆ బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా ఫుల్ గా కార్పస్ ల్యూటియం లాగా వచ్చేస్తుంది. అప్పుడు పగిలిపోయింది, బయటకు వచ్చింది ఎగ్గు అని అర్థం అనమాట. సో అది రాలే వచ్చిందంటే హ్యాపీ, రాలేదు విడుదల అవ్వలేదు అనుకోండి, కొంతమందికి దాని న్యాచురల్ గా రిలీజ్ అవ్వదు. అవ్వనప్పుడు మనమే ఒక ట్రిగ్గర్ ఇంజెక్షన్ చేస్తాం అనమాట. ఆ ఇంజెక్షన్ చేస్తే ఆ ఇంజెక్షన్ డోస్ కి హెచ్సిజీ ఇంజెక్షన్ కి ఆ ఎగ్గు పగిలి బయటికి రిలీజ్ అవుతుంది. సో రిలీజ్ అయినా కూడా రిలీజ్ అయిందా లేదా, ఒకవేళ రిలీజ్ అయితే ఏ టైం అయి ఉండొచ్చు, ఎలాగ అయి ఉండొచ్చు అనేది కూడా రీచెక్ చేసుకొని చూసుకుంటాము. సో ఈ ఫాలిక్యులర్ స్కాన్ చాలా మంది చెప్తారు, నేను ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి, ఆ మేడం గారు ఊరికే రోజు రమ్మంటూ ఉండేవాళ్ళు, చాలా సార్లు తిప్పుకుంటున్నారు, మాకేమీ అర్థం కావట్లేదు, ఏం చెప్పట్లేదని. సో ఫాలిక్యులర్ స్కాన్ అంటే ఇది. ఫాలిక్యులర్ స్కాన్ చేసే ఏ డాక్టర్ అయినా కూడా ఒక రెండు మూడు సార్లు స్కానింగ్ చూస్తేనే మీకు దానికి ఆప్టిమమ్ సైజ్ వచ్చిందా, వస్తే అది రిలీజ్ అయిందా లేదా, రిలీజ్ అయితే ప్రెగ్నెన్సీ రావడానికి ఇంకా ఏమైనా గర్భసంచి లోపల పొరలో కానీ ఇంకెక్కడ ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా అనేది మనకు అవగాహన అవుతుంది అనమాట. అప్పుడు మీ డాక్టర్ మీకు ఒకటి రెండు మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ రావడానికి ఆ టైమింగ్ అవన్నీ అడ్జస్ట్ చేసి యాక్యురేట్ గా మీరు ఎప్పుడు ఇంటర్ కోర్స్ చేస్తే మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది అని చెప్పడానికి ఇది ఒక మంచి గైడ్ అనమాట ఈ స్కానింగ్. సో అలా చేయించుకోవడం వల్ల మీకు కరెక్ట్ గా రెండు మూడు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, ఓవులేషన్ పర్ఫెక్ట్ గా జరిగితే. ఓకే.